Hi అండి, welcome to the Spicy Hub. ఈరోజు స్పెషల్ రెసిపీ కందిపొడి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మందంగా ఉండే కళాయి తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకుందాం. రంగు సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు వేగిన తర్వాత ఇవి ఒక కప్పులోకి తీసుకొని అదే బాండీలో హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని అది కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. పెసరపప్పు వద్దంటే స్కిప్ చేయొచ్చండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది. పెసరపప్పు వేగిన తర్వాత అదే బాండీలో ఒక పది నుండి పన్నెండు ఎండుమిర్చి వేసి వేపుకుందాం. మీరు కారంగానే ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని వేపుకుందాం. జీలకర్ర కొంచెం వేగితే సరిపోతుందండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న కందిపప్పు, పెసరపప్పును కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిటికెడు ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసి ఫైన్ పౌడర్ చేసుకుందాం. చూడండి, ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. తడి తగలకన్నా స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పొడి ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో మనం చేసుకున్న పొడి వేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.